అండి.
నమస్తే పవన్ గారు, మీకు ప్యానల్లో ఉన్న పెద్ద లక్ష్మణ్ గారికి, సాహెబ్ గారికి, చూస్తున్న ప్రేక్షకులు కూడా.
సార్, రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితి చూస్తూ ఉన్నారు. ఇప్పుడిప్పుడే మీ కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది. జగన్మోహన్ రెడ్డి సృష్టిస్తున్న అరాచకాలు, రాష్ట్రంలో ఏదో జరిగిపోతుందంటూ ఢిల్లీకి వెళ్ళి ఏదో నానా యాగి చేసే ప్రయత్నం అక్కడ సక్సెస్ కాలేదు. ఇప్పుడు బెంగళూరులో కూర్చొని ట్వీట్లు చేయిస్తున్నారు, రాష్ట్రంలో ఏదో జరిగిపోతోంది, పెట్టుబడిదారులు రావద్దని. ప్రధానమంత్రి గారేమో వికసిత్ భారత్ 2047 అంటూ కూడా ఒక అంశాన్ని తీసుకొచ్చారు. అన్ని రాష్ట్రాలు కూడా ఆ విధంగా ముందుకెళ్ళాలి, పెట్టుబడుల్లో కానీ డెవలప్మెంట్లో కానీ ఇవన్నీ కూడా అంటూ, మరి ఈయనేమో రాకుండా చేస్తూ ఉన్నారు. ఏంటి సార్, ఏం చెప్తారు దీనికి సంబంధించి?
ఇప్పుడు ఒకసారి తమిళనాడులో ఉండే ప్రభుత్వాన్ని చూసి మనం కాస్త బుద్ధి తెచ్చుకోవాలి. తమిళనాడులో ఎవరన్నా ఇండస్ట్రీ పెట్టడానికి వస్తే అధికార పక్షం దగ్గరికి పోతే, అంటే ఉదాహరణ కరుణానిధి దగ్గరికి పోతే ముందు అమ్మను కలిసిరా అనేవాడు. వాళ్ళ మధ్య ఎన్ని గొడవలు వచ్చినా పరిశ్రమ వస్తే మన రాష్ట్రాల్లో ఒక 100 మందికో 200 మందికో 1000 మందికి ఉపాధి వస్తుంది ఒక ఇంగిత జ్ఞానం ఉండదు.
అవును
ఆ 1000 కుటుంబాల మీద ఆధారపడి ఒకరికి ఉద్యోగం వస్తే ఆ కుటుంబం మీద ఆధారపడి 10 మంది బతుకుతారు. కాబట్టి పరిశ్రమ రావాలి ఎందుకు కోరుకుంటారు. భారతదేశంలో ఏ రాష్ట్రం అయినా సరే పరిశ్రమలు ఎందుకు ఆహ్వానిస్తారంటే, అది గుజరాత్ కావచ్చు, పంజాబ్ కావచ్చు, ఏ రాష్ట్రం అయినా సరే ఒక పరిశ్రమ వచ్చి అక్కడికి వస్తే అక్కడ 10 మందికి ఎంప్లాయ్మెంట్ కలుగుతుంది, వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయని కోరుకుంటారు. ఇది కామన్ ఇన్ఫర్మేషన్. ఇది కాస్త అది పెద్ద మేధాస్ అవసరం లేదు, ఎవరికైనా అర్థమవుతుంది.
అవును.
అలాంటిది ఒక పరిశ్రమ మీద ఆధారపడి వందల వేల మంది కుటుంబాలు బాగుపడే రోజులు వస్తే దాన్ని అడ్డుకోవడం అంటే అది ఇన్హ్యూమన్, ఒక రకంగా చెప్పండి దేశద్రోహంతో సమానం. కాబట్టి దేశద్రోహానికి పాల్పడేందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని శిక్షలు వేసినా తప్పులేదు. ఎందుకంటే ఇప్పుడు మనం అనుకుంటాం తీవ్రవాదులు వల్ల ఈ దేశానికి నష్టం అని, కాదు, ఇటువంటి వాళ్ళ వల్ల దేశానికి చాలా నష్టం. ఎందుకంటే భారత ప్రభుత్వం ఆధారపడింది దేని మీద? రాష్ట్రాల మీద ఆధారపడుతుంది. నేచురల్ గా మన ఆర్థిక వనరులన్నీ రాష్ట్రాలకు సంబంధించిన ఆర్థిక వనరుల ద్వారానే కేంద్రం సంబంధించి అంతరిక్షంలో పంపించే మరి వ్యోమగాముల దగ్గర నుంచి, అంతరిక్షానికి సంబంధించిన సాంకేతిక పరిజ్ఞానం దగ్గర నుంచి, సైన్యం దగ్గర నుంచి అనేక రకాలుగా వీటన్నిటికి సంబంధించిన సాధనా సంపత్తి మొత్తం కూడా ఎక్కడి నుంచి వస్తుంది? స్టేట్ నుంచే వస్తుంది. మన రాష్ట్రాల నుంచి డబ్బులే తిరిగి కేంద్రం రెవల్యూషన్ ఫండ్స్ కింద వెనక్కిస్తుంది. ఇది కామన్ సెన్స్. కాబట్టి రాష్ట్రాలు బాగుంటే దేశం బాగుపడుతుంది. మన దేశం బాగుంటే ఈ దేశంలో బతుకుతున్న బడుగు బలహీన వర్గాల ప్రజల జీవన వికాసం బాగుంటుంది. అలా కాకుండా ఈ ప్రజల మీద కుట్ర చేసినట్టుగా మరి ఒక రాష్ట్రం మీద, రాష్ట్రంలో ఒక పరిశ్రమలు వస్తే అది ఏ పరిశ్రమ వచ్చినా కావచ్చు, అందులో వీకర్ సెక్షన్స్ ఎక్కువ ఉంటాయి కదా. అంటే మన సూత్రీకరణ ఏంటంటే he is a man of against weaker section, అంటే అణగారిన వర్గాలకి వ్యతిరేకం. తర్వాత కేజీఎఫ్ అనే సినిమా చూశారు మీరు. ఆ సినిమాలో ఏదైతే గోల్డ్ మైన్స్ లో కూలీలు చేర్చుకుంటా వాళ్ళకి ఏదో బట్టలు ఇచ్చో లేకపోతే స్కూల్ పెట్టి ఈ విధంగా చేస్తా ఉంటారు. అంటే కూలీలు చేయించుకొని అంటే వాళ్ళ చేత ఓట్లు వేయించుకొని ఆ బడుగు బలహీన వర్గాలకి మేమేదో బటన్ నొక్కుతున్నాము, మీకేదో అమ్మఒడి ఇస్తున్నాము, జగన్ దీవెన ఇస్తున్నాము, 10 రూపాయలు ఇస్తున్నాం అనే పేరుతో వాళ్ళు బానిసలుగా చేసుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం. అంటే ఎప్పటికి కూడా వాళ్ళు ఆర్థికంగా బలోపేతం కాకూడదు, వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు రాకూడదు, వాళ్ళు జీవితాలు బాగుపడకూడదు అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం అనేది మనకి వాలంటీర్ల ద్వారా తెలిసింది కదా. ఈరోజు వాళ్ళు పెట్టిన వాలంటీర్లు అందరూ పరిస్థితి ఏంటి, దయనీయమైన పరిస్థితికి వచ్చారు కదా. 5 ఏళ్ళు వాళ్ళ జీవితం నాశనం అయిపోయింది కదా. అదే అమరావతిలో 45 ఇండస్ట్రీస్ వస్తే వాటిని డెవలప్ చేస్తే కొన్ని వేల మందికి ఉద్యోగాలు వచ్చాయి కదా. అమరావతి అనేది చంద్రబాబు నాయుడు గారి సొంత ఆస్తి ఏం కాదు కదా. అమరావతి అనేది ఏంటి, అది మన రాష్ట్ర క్యాపిటల్. ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం మన 15,000 కోట్లు రిలీజ్ చేసిందో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఫీజులు ఎగిరిపోయినాయి. ఎందుకనంటే దానికి మళ్ళీ స్థానంలో నొక్కారు ఆయన విజయసాయి రెడ్డి గారు కానీ ఇంకొద్ది మంది తాబేదారులు కానీ, ఇది మళ్ళీ రాష్ట్రం కట్టుకోవాలి, రాష్ట్రం మీద భారం పడదని చెప్పారు.
అవును
మేము ఎప్పుడో చెప్పాం, ఇది ఏదైతే ఈఏపీ నిధులు ఉంటాయో ఆ ఈఏపీ నిధులు వస్తే దాన్ని కట్టాల్సింది ఎవరు, కేంద్ర ప్రభుత్వం కడుతుంది.
అవును
ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డబ్బులు ఇచ్చినా కట్టేది ఎవరు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కాదు, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం కాదు, అది కేంద్రందే బాధ్యత. 15,000 కోట్లు కాదు, ఇంకా ఎక్కువ ఇస్తామన్నారు. ఈ రోజు అమరావతిలో మనకి ఎప్పుడైతే ఆ ప్రాంతం మొత్తం కూడా ఇండస్ట్రియలైజేషన్ అయ్యి ఆ ప్రాంతంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డప్ అయితే హైటెక్ సిటీ లాగా తయారవుతుంది కదా.
అవును.
ఇది కదా కామన్ సెన్స్. ఎప్పుడైతే హైటెక్ సిటీ లాగా తయారయ్యి అమరావతి మనకి ఏదైతే 9 నవనగరాలు అంటారో ఆ నగరాలన్నింటిలో కూడా ఇండస్ట్రీస్ వస్తే ఎవరు బాగుపడతారు? ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాగుపడతారు. ఈ రోజు ఉద్యోగాలు లేక ఏ హైదరాబాద్కో, ఏ చెన్నైకో, ఏ బెంగళూరుకో పోయే దౌర్భాగ్య పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ యువతున్నారు కదా. ఎక్కడైనా ఉన్నాయి పరిస్థితులు ఉన్నాయా? లేని పరిస్థితులు మనం.
విల్సన్ గారు, రైట్. లక్ష్మణ్ గారు చాలా మంచి అంశాలు అయితే చెప్పారంటే ఇది దేశద్రోహం కిందికి వస్తుంది అనే చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈ పెట్టుబడులు కావచ్చు, పరిశ్రమలు రాకుండా చేయడం అనే అంశం జగన్మోహన్ రెడ్డి.